ఓం నమో వెంకటేశాయ. మన దేశాన్ని 200 సంవత్సరాలు పరిపాలించిన వంటి బ్రిటిష్ వారు వలస వచ్చి స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని మన దేశంలో ఉన్న సంపద అంతా కొల్లగొట్టి వారి దేశాలకు తీసుకెళ్ళి వస్తువులను ఉత్పత్తి చేసి అదే వస్తువులు మన దేశంలో విక్రయించేవాళ్ళు. భారతీయుల్ని పైన అధిక పెత్తనం, పన్నులు ఎన్నో ఎన్నో రకాలుగా హింసించి స్థిరపడి వంటి బ్రిటిష్ వారికి వ్యతిరేక పాలనగా ఎందరో నాయకులు ఉద్యమాలు చేపట్టి వారు ప్రాణత్యాగం చేయడం వల్ల ఈరోజు ఇంత సంతోషంగా ఉండగలుగుతున్నాం. అందులో మహాశక్తి కలిగిన వంటి వీరుడు, సూర్యుడు మన తెలుగువారు అల్లూరి సీతారామరాజు గారి యొక్క జననం ఈరోజు. ఈయన 1897 జూలై 4వ తారీఖున విశాఖలోని పడ్రంగి గ్రామంలో జన్మించారు. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయిన మేనమామ దగ్గర విలువిద్యలు నేర్చుకొని ఎన్నో కళాశాలల్లో చదివి స్వతంత్ర సమరయోధులుగా మారి మన దేశానికి స్వాతంత్రం ఎలాగైనా సంపాదించి పెట్టాలి, బ్రిటిష్ వారిని ఎలా అన్నా తరమ కొట్టాలని గొప్ప సంకల్పంతో 1924లో రంప ఉద్యమంలోని గిరిజన నాయకులకు మద్దతుగా నిలబడి ఉద్యమాన్ని కొనసాగిస్తూ అక్కడ జరిగిన వంటి మహా భయంకరమైన దాడుల్లో మహావీరుడైనటువంటి అల్లూరి సీతారామరాజు గారి యొక్క మరణం అనేది జరిగింది. ఎన్నో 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 ఉద్యమాలు చేసినప్పటికీ చివరిగా ఆయన్ని దొంగచాటు నుండి కాల్చడం, అలాంటి వీరులను స్మరించుకుంటూ ఈరోజు మనము ఆయన యొక్క జన్మదినం స్ఫూర్తిదాయకం. ప్రతి విద్యార్థి కూడా పుస్తకాల్లో ప్రజెంట్ ఇవన్నీ కూడా ఏమీ కూడా లేవు, కానీ స్వతంత్ర నాయకులు ఎవరంటే కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు విద్యార్థులు. సో మీ అందరి కోసం ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే.